హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసి నేను ఒక మంచి స్కిన్ వైట్నింగ్ ప్యాక్ అయితే మీకు చూపిస్తానండి. దీన్ని మీరు బాత్ పౌడర్ లాగా వాడుకోవచ్చు, లేదంటే ప్యాక్ లాగా వాడుకోవచ్చు అనమాట. ఇందుకోసం ఒక ఫ్రెష్ బౌల్ తీసుకొని అందులో ఒక చిన్ని కప్పు బియ్యం పిండి, నేను తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను వారానికి సరిపడా, ఇంకొక కప్పు శనగపిండి, ఇప్పుడు ఆరెంజ్ పీల్ పౌడర్ అంటే నారింజ తొక్కల పొడి ఉంటుంది కదండి, అది ఈ కప్పుతో మెజర్ చేసి అన్ని కప్పు కప్పు తీసుకుంటున్నానండి. ఇది చాలా అంటే చాలా బాగా పనిచేస్తుందండి. నేను ఆల్రెడీ వాడాను అనమాట, నాకు మంచి డిఫరెన్స్ కనబడింది, అందుకనేసే నేను మీకు షేర్ చేస్తున్నాను అనమాట. ఇంకొక కప్పు వచ్చేసి ఇది ఏమంటారు రాగి పిండి వేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇందులో ముల్తాని మట్టి, బంజారాస్ బ్రాండ్ది ముల్తాని మట్టి అయితే ఒక చిన్న కప్పు అయితే వేస్తున్నాను. ఈ ప్యాకెట్ మొత్తం ఇందులో వేసేస్తున్నాను. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో ఫైనల్గా నేను పసుపును యాడ్ చేస్తున్నాను. ఇంకా మీరు కావాలంటే పెసరపిండి కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు పసు ఎవరికైతే పసుపు పడదో అలాంటి వాళ్ళు పసుపుని స్కిప్ చేసేయచ్చు. ఎవరైనా డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు పాలేసి కలుపుకోవచ్చు అనమాట. లేదంటే వాటర్తో కానీ రోజ్ వాటర్ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట. దీన్ని మీరు మీ స్నానం ఎక్కడైతే మీకు బ్లాక్ ఉందో మేడ ప్లేస్లో కానివ్వండి, చంకల ప్లేస్లో కానివ్వండి, మోచేతి దగ్గర, మోకాళ్ళకి, ఎక్కడ బాడీ అంతా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. వాడుతూ ఉంటే మాత్రం మంచి రిజల్ట్ ఉంటుంది. బాడీ మీద ఉండే వేస్ట్ హెయిర్ అనేది కూడా రాలిపోతాయి. స్కిన్ అనేది డల్నెస్ అన్నీ తగ్గిపోయి, డెడ్ స్కిన్ అంతా పోయి, బ్లాక్ హెడ్ వైట్ హెడ్స్ అన్నీ కూడా పోయి మంచి నిగనిగలాడుతూ ఉంటుందన్నమాట. నేను అంతా మిక్స్ చేసి ఒక డబ్బాలాగా అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు మీకు చూపించడానికి అనేసి నేను కొంచెం కలుపుకుంటున్నాను, ప్యాక్ వేసుకుందామనేసి. నేను వాటర్తోనే కలుపుకున్నాను, ఎందుకంటే నాది ఆయిల్ స్కిన్ కాబట్టి. ఇప్పుడు అంతా మిక్స్ చేసిన తర్వాత ఫేస్కి అయితే అప్లై చేయాలి. నేనైతే నీట్గా ఫేస్ వాష్ చేసేసాను. చేసేసి ఫస్ట్ ఏంటంటే ఇలా కొంచెం స్క్రబ్ లాగా చేయాలన్నమాట. ఒక టూ త్రీ మినిట్స్ స్క్రబ్ లాగా చేసేసి మీరు ఇంకా ప్యాక్ లాగా ఉంచేసుకోవచ్చు. లేదంటే మీరు స్నానం చేసినప్పుడైతే ఇలా డైరెక్ట్ ఇప్పుడు నేను ఎలా అయితే రుద్దుతున్నానో అలా ఫేస్కి, నెక్కి, కాళ్ళు, హోల్ బాడీ మొత్తం కూడా మీరు బాగా ఇలా విధంగా రుద్దేసి కడిగేసుకుంటే సరిపోతుంది. మీరు సోప్ యూజ్ చేసుకోవాలనుకుంటే యూజ్ చేసుకోవచ్చు, వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు అనమాట. ఇది న్యాచురల్ ఫేస్ వాష్ లాగా పనిచేస్తుంది. స్కిన్ మంచి గ్లోయింగ్గా ఉంచుతుంది, నల్ల మచ్చలు పోగొడుతుంది, అలాగే ట్యాన్ని రిమూవ్ చేస్తుంది, వైట్ హెయిర్స్ని బ్లాక్ హెయిర్స్ పోగొడుతుంది. మీ ఫేస్ అనేది చాలా మంచిగా మెరుస్తూ ఉంటుందన్నమాట. వన్ వీక్లోనే మీకు తేడా అనేది తెలుస్తుందన్నమాట. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ప్రతిరోజు కూడా వాడుకోవచ్చు. మీరు ఇంకా బెటర్ రిజల్ట్ కోసం నైట్ పడుకునే ముందు ఇలా ప్యాక్ వేసేసుకొని కడిగేసుకొని పడుకున్నారంటే మంచి రంగు అయితే వస్తారనమాట. ఒకసారి ట్రై చేసేయండి. నేను చాలా రకాల బ్యూటీ tips అయితే పెడతాను. మీకు ఇందులో ఏదైతే బాగా వర్క్ అవుతుందో మీరు దాన్ని ఫాలో అవ్వండి, ఓకేనా? ఇప్పుడు నేను బాగా అప్లై చేశాను కదా, సో ఇప్పుడు నేను ఆరనిస్తాను. మంచిగా ఆరనిచ్చేసి ఆరిన తర్వాత నేను కడిగేస్తాను అనమాట. డిఫరెన్స్ అనేది మీరే చూడండి. ఎవరికైనా అందంగా ఉండాలని ఉంటుంది కదా స్కిన్, ముఖ్యంగా ఆడవాళ్ళకి ఏంటంటే బాగా ఫేస్ అనేది మంచిగా కలగా గ్లోయింగ్గా ఉండాలి అనుకుంటారు. ఇందుకోసం పార్లర్లకి వేలు వేలు ఖర్చు పెడతారనమాట. ఒక్కొక్కరు పార్లర్కి పదివేలు ఖర్చు పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటివన్నీ వేస్ట్ అండి. ఎందుకంటే అది ఇన్స్టంట్ ఒక రెండు మూడు రోజులు గ్లో ఉంటుంది, మళ్ళీ మామూలే అనమాట. కొన్ని ఇయర్స్ తర్వాత మీకు స్కిన్ అనేది పాడవుతుంది. న్యాచురల్ రెమెడీస్ అనుకోండి, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండదు, స్కిన్ పాడవుతుందన్న బాధ అయితే ఉండదన్నమాట. చూసారా, మీది మా నీట్గా కడిగేసాను, ఎంత క్లీన్గా ఉందో చూడండి. నా ఫేస్ ఎంత నీట్గా డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది కదా. సో ఎవరైనా వాడాలనుకుంటే వాళ్ళు ఒకసారి వాడి చూడండి, చాలా బాగుంటుంది. మీరు ఏదైనా మాయిశ్చరైజర్ రాసే అలవాటు ఉంటే మీకు నచ్చిన మాయిశ్చరైజర్ అయితే అప్లై చేసుకోండి. Thank you for watching.